న్యాయాధిపతులు, Judges in the Bible. న్యాయాధిపతుల కాలము క్రీస్తు పూర్వము సుమారు వెయ్యిన్ని మూడు వందల యాభై నుంచి వెయ్యిన్ని యాభై వరకు, సుమారుగా మూడు వందల సంవత్సరాలు. వీరి ముఖ్య లక్ష్యం ప్రజల్ని శత్రువుల నుంచి విడిపించడం, దేవుని వైపు మళ్లించడం. పద్నాలుగు మంది న్యాయాధిపతులు ఈ మూడు వందల సంవత్సరం కాలంలో ఉన్నారు. వారి వివరాలు: వన్ Othniel, సుమారు నలభై సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నాడు. టూ Ehud, బెన్యామీను గోత్రానికి చెందినవాడు, ఎడమ చేతివాడిగా ప్రసిద్ధి. త్రీ షమ్గారు, ఊరు కొడవలతో ఆరు వందల మంది ఫిలిష్తీయులను చంపాడు. ఫోర్ Deborah, మహిళా న్యాయాధిపతి, సుమారు నలభై సంవత్సరాలు ఆమె న్యాయాధిపతిగా ఉంది. ఫైవ్ Gideon, మూడు వందల మంది యోధులతో మిద్యానీయులను ఓడించాడు. సిక్స్ తోలా, ఇరవై మూడు సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నాడు. సెవెన్ యాయీరు, ఇరవై రెండు సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నాడు. ఎయిట్ యెఫ్తా, ఆరు సంవత్సరంలో న్యాయాధిపతిగా ఉన్నాడు. నైన్ ఇబ్బాను, ఏడు సంవత్సరంలో న్యాయాధిపతిగా ఉన్నాడు. టెన్ ఏలోను, పది సంవత్సరంలో న్యాయాధిపతిగా ఉన్నాడు. ఇలెవెన్ అబ్దోను, ఎనిమిది సంవత్సరంలో న్యాయాధిపతిగా ఉన్నాడు. ట్వెల్వ్ Samson, ఇరవై సంవత్సరంలో న్యాయాధిపతిగా ఉన్నాడు. థర్టీన్ ఏలీ, నలభై సంవత్సరంలో న్యాయాధిపతిగా ఉన్నాడు. ఫోర్టీన్ Samuel, ప్రవక్త, న్యాయాధిపతి, యాజకుడు. సౌలును మొదటి రాజుగా అభిషేకించాడు. Samuel గారే చివరి న్యాయాధిపతి. ఆమేన్.